ఆర్థికపరమైన కారణాలతో ఉన్నత విద్యకు దూరమయ్యే విద్యార్థులకు అండగా ఉంటామని ఈ ఎల్ వి ఫౌండేషన్ చైర్మన్ ఈఎల్వి భాస్కర్ తెలిపారు. శుక్రవారం నాంపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈఎల్వి ఫౌండేషన్ చైర్మన్ భాస్కర్ పాల్గొన్నారు. ఆర్థికపరమైన కారణాలతో ఉన్నత విద్యకు దూరమయ్యే విద్యార్థులకు అండగా ఉంటామని ఈ L V foundation chairman E L V Bhaskar తెలిపారు. శుక్రవారం నాంపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా E L V foundation chairman E L V Bhaskar పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్థికపరమైన ఇబ్బందులతో పేద విద్యార్థులు విద్యకు దూరం కావద్దని, విద్యలో చురుగ్గా ఉన్న వారిని ఎల్లప్పుడూ ప్రోత్సహించి ప్రభుత్వ కళాశాలలో విద్యార్థులకు అవసరమైన మౌలిక వసతులు ఏర్పాటు చేయిస్తానని హామీ ఇచ్చారు. విద్యార్థుల సౌకర్యార్థం సమావేశాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు వినియోగించుకోవడానికి సౌండ్ సిస్టంతో కూడిన యూనిట్ బాక్సులను అందజేశారు. అంతేకాకుండా ప్రభుత్వ జూనియర్ కళాశాలను సందర్శించి పరిశీలించిన అనంతరం విద్యార్థులకు కళాశాలలో వినియోగించుకోవడానికి నీటి సౌకర్యం కల్పించడానికి బోరు వేయిస్తానని, అంతేకాకుండా విద్యార్థుల కంప్యూటర్ విద్యాభ్యాసం కొరకు ఒక తరగతి గదిని నిర్మాణం చేయిస్తానని హామీ ఇచ్చారు. పేద విద్యార్థులకు ఉన్నత చదువులను అవలంబించడానికి అవసరమైన ఆర్థిక సహకారం అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈఎల్వి ఫౌండేషన్ చైర్మన్ భాస్కర్, కళాశాల ప్రిన్సిపల్ మోహన్ రావు, కేతపల్లి సర్పంచ్ పెరికేటి రమేష్, తుంగపాడు సర్పంచ్ కడారి శ్రీశైలం, దామెర సర్పంచ్ దామెర శోభా సహదేవ్, ఈఎల్వి ఫౌండేషన్ సభ్యులు పానగంటి మహేష్, తల్లోజు ప్రవీణ్ చారి, లింగోటం నరేష్ వర్మ, కళాశాల అధ్యాపకులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా ఎంపికైన సర్పంచ్లకి ఈఎల్వి భాస్కర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో భాస్కర్ గారు సన్మానం చేస్తున్నారు. ఆ తర్వాత మన కళాశాల పక్షాన భాస్కర్ గారికి ఒక చిన్న మెమోంటో ఒకటి ప్రజెంటేషన్ ఉంటుంది. మన స్టాఫ్ అందరూ కూడా దగ్గర స్టేజ్ దగ్గర రావాలి. స్టాఫ్ స్టాఫ్ అందరూ కూడా స్టేజ్ దగ్గరికి రండి. సార్కి ఒక చిరు మెమంటో ఒకటి ఇద్దాం. కళాశాల అధ్యాపక అధ్యాపకేతర బృందం అందరూ కూడా ఇక్కడికి రావాలి. మనం.
భాస్కర్ గారికి షాల్తో పూలమాలతో అలంకరించడం జరుగుతుంది. ఇప్పుడు కళాశాల పక్షాన చిరు సత్కారం జరుగుతుంది.
ఫేస్బుక్ వల్ల మీకు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. జస్ట్ మీరు డిగ్రీ కంప్లీట్ చేస్తే ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కాబట్టి డిగ్రీ చేస్తారా, బీటెక్ చేస్తారా, ఏం చేయాలనుకున్నా మీ ఫ్యామిలీకి హండ్రెడ్ పర్సెంట్ మీరు మీరు చదువుతా అంటే మీ తల్లిదండ్రులు వాళ్ళు ఏదో చేసి చేస్తారు. కానీ మీకు ఒక అన్నగా నేను ఉంటా, మీరు కష్టపడి చదవండి, ఏదైనా చేద్దాం, ఓకేనా? మనం కష్టపడి అనుకుంటే ఏ సాధించలేనిది ఏది లేదు. ఆల్ గుడ్ కదా, అంతా ఓకే కదా? మీరు ఏమైనా చెప్పాలనుకుంటారు ఇప్పుడు నాకేమైనా? నేను మీరు ఒకటి ఆల్రెడీ చెప్పారు, ఇద్దరు విద్యార్థులు ఖచ్చితంగా పాస్ అయితే చాలు. మీరు పాస్ అయిన తర్వాత నేనే మీ మెరిట్ స్టూడెంట్స్కి ఏది కావాలన్నా చేస్తా. మెరిట్ స్టూడెంట్కి నేను ఖచ్చితంగా వాళ్ళ ఎడ్యుకేషన్ మొత్తం నేనే చూసుకుంటా. ఎవరైతే టాప్ వస్తారో నేనే స్వతహాగా నేను వాళ్ళని చదివిస్తా. కానీ ఫెయిల్ అయినా సరే ఇంకో అటెంప్ట్ చేద్దాం, అర్థమైందా? జూలై సెప్టెంబర్ ఉందా సార్? ఇప్పుడు ఏమంటే ఉందా? ఫెయిల్ అయితే ఏం కాదు, అదొక జస్ట్ ఎక్స్పీరియన్స్, మళ్ళీ ట్రై చేయండి. ఫెయిల్ అయినా పాస్ అయినా ఏదైనా సరే మీ జీవితంలో మీ కాళ్ళ మీద మీరు నిలబడడం కోసం. ఎందుకంటే యువత ఎప్పుడు కూడా తప్పుదారి పడొద్దు, డ్రగ్స్ జోలికి అస్సలు వెళ్ళకండి. అది క్షణపా క్షణమంటారు, ఒక మనకి పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, యాభై నిమిషాలు ఇచ్చే సుఖాల కోసం మనం అస్సలు టెంప్ట్ కావద్దు. ఇంటర్మీడియట్ అనేది చాలా డేంజర్ జోను. అరే బీర్ తాగాలనిపిస్తుంది, మందు కొట్టాలనిపిస్తుంది, లేకపోతే డ్రగ్స్ ఈ మధ్యలో మన విచ్చలవిడి అయిపోయిందంట. ఆ డ్రగ్స్ అనేది చాలా వరస్ట్, అది అది లైఫ్ని మొత్తం అది చేసేస్తుంది. ఎందుకంటే కళ్ళ తల్లిదండ్రులు ఎట్లా పెంచుతారు మనని? చాలా ప్రేమతో, ఆప్యాయంతో, ముద్దుతో పెంచుతారు. ఏమనుకుంటారు ఇప్పుడు? ఏం తమ్ముడు నీ పేరేం పేరు? నీ పేరేం పేరు? లేనా ఉట్టిగా అడుగుతున్నా. సందీప్ కూర్చున్నాను. సందీప్ని వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ డాడీ ఎట్లా పెంచుంటారు? చాలా ప్రేమతో, ఆప్యాయంతో, ముద్దుగా పెంచుతుంటారు కదా. సమీరా, ఓకే ఓకే కూర్చో తమ్ముడు. అందరు జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. కాబట్టి మీరేమైనా డ్రగ్స్ తీసుకొని డ్రగ్స్ తీసుకొని వాళ్ళు హ్యాపీగా ఉంటారా? డ్రగ్స్ తీసుకుంటే ఏం తమ్ముడు, మమ్మీ తల్లిదండ్రులు అయితే బాధపడతారు కదా. కాబట్టి నీ తల్లిదండ్రులు ఏడ్చే పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళు బాధపడి వాళ్ళు మానసిక క్షోభ తీసుకెళ్ళి అట్లాంటి పనులు మీరు చేయకండి. చేయరు కదా, ఎవరు డ్రగ్స్ తీసుకోరు కదా, చేయొద్దండి. డ్రగ్స్ ఎంకరేజ్ చేయకండి. డ్రగ్స్ తీసుకొని మీ దగ్గరికి ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళని పోలీసులు పట్టియండి. పట్టిస్తే నేను వాళ్ళకి పదివేలు ఇస్తా. డ్రగ్స్ అమ్ముతోని పట్టిస్తే ఇస్తా, పదివేలు కాదు ఇరవై వేలు ఇస్తా.
ఇరవై వేలు ఇస్తే డ్రగ్స్ అందరూ
వెన్నుదన్నుగా నిలుస్తానంటే అది చాలా గొప్ప విషయం. అది కూడా ఎస్పెషల్గా చదువుకు ఎంకరేజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆ రోజే చెప్పినారు, కొండమల్లేపల్లి అనేది అసలు ఈ మునుగోడు పరిధిలోనే లేదు. కానీ కొండమల్లేపల్లిలో ఒక వైద్య విద్యార్థి కోసం ఏ రాజకీయ లాభాపేక్ష లేకుండా సొంతంగా ఆయన వెళ్ళి ఆర్థిక ఆమె ఎన్ని సంవత్సరాలు చదివితే అంతవరకు ఆర్థిక తోడ్పాటును అందించడానికి ఆయన వెన్నుగా నిలవడం అనేది జరిగింది. అట్లాంటి గొప్ప వ్యక్తులు మన మునుగోడు నియోజకవర్గంలో ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఇక్కడ సార్ మేము చూసిన పరిస్థితులు చాలా భిన్నంగా ఉంటుండే. గతంలో కాలేజ్ అనేది షిఫ్ట్ సిస్టంలో ఉండే, పిల్లలు ఒక పూట నేల మీద కూర్చొని మరొక పూట క్లాస్ రూమ్లో వింటుండే. కనీసం టాయిలెట్కి వెళ్ళాలంటే టాయిలెట్స్ పోలేని పరిస్థితుల్లో ఉంటుండే. కానీ ఊరి వాళ్ళ యొక్క ప్రోత్సాహము, నాయకులు, ఇక్కడ ఉండేటువంటి కొన్ని స్వచ్ఛంద సంస్థలు అందరి సహకారంతో ఇక్కడున్న ఈ కాలేజ్ రూప్ అనేది ఈ రూపంలోకి రావడం.
వాళ్ళందరికీ బస్ పాస్ ప్లాన్ చేపిస్తుంది. వాడు చదువుకుంటానికి అది అడ్డంకి కావద్దు. వాళ్ళకి ఇంకేమన్నా కావాలంటే ఈ ఇంటర్మీడియట్ గట్టెక్కిచ్చేసినాం అనుకో, వాడు ఎన్నో హైదరాబాద్ డిగ్రీ కాలేజీలో పోయి పనిచేస్తాడు అంతే.
మంచిగానే ఉంటుంది సార్ మన దగ్గర స్టడీ అట్లా, రిజల్ట్ కూడా అట్లా ఉంది. ఇప్పుడు పిల్లలు కూడా మొన్న last time six members constable వచ్చినారు పిల్లలు, అందులో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు
ఏదైనా ఒకసారి మీటింగ్ పెట్టాలి అందరు పూర్వ విద్యార్థులు అందరం
ఉన్నారు. ఇప్పుడు నాంపల్లి ఇక్కడ ఎంపీడీఓలో నాలుగురు సెక్రటరీలు మన కాలేజ్ పిల్లలే ఉన్నారు. ఇగో ఇప్పుడు ఈయన సర్పంచ్, ఇగో ఈ సర్పంచ్ మన స్టూడెంటే, కృష్ణారెడ్డి మన స్టూడెంటే, మన పిల్లలే. ఇప్పుడు జాంతండ మన పిల్లడే.
మరి ఏదో ఒకటి చేయాలి చదువుకున్న college.
Nowadays, many people in our society say many words, but they fail to prove them in actions. But you showed your love towards to us, act of your service. So your service is rememberable to our college, and I wish please continue your service future to sir. On this occasion, we promise that we will work hard and achieve our goals and serve this nation to like you, sir.
There are few people who has helping heart. You are really a great inspiration to us. On this occasion, we can surely say that we can do hard work, get good position in life, and serve many people like you. Thank you for giving this opportunity.